హైదరాబాద్లో 2,500 కోట్ల రూపాయలతో బంగారు ఆభరణాల తయారీ యూనిట్ ఏర్పాటు చేస్తామని లలితా జ్యువెలర్స్ అధినేత కిరణ్ తెలిపారు. దానితో సుమారు 10,000 మందికి ఉపాధి కల్పించాలనుకుంటున్నట్లు వివరించారు. హైదరాబాద్ సుచిత్ర సర్కిల్లో 55వ లలితా జ్యువెలర్స్ షోరూం ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే వివేకానంద్ పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో వృత్తిని నమ్ముకున్న స్వర్ణకారులు సహా ఆసక్తి కలిగిన యువతకు ఉపాధి కల్పించాలని మంత్రి శ్రీధర్ బాబు కోరారు.
మన ఆర్థిక వ్యవస్థలో బంగారం, వెండి కానీ పెద్ద ఎత్తున ప్రభావం చూపెడతా ఉంటాయి సమాజంపై. ఆ క్రమంలో కిరణ్ గారు చాలా కష్టపడి చిన్ననాటి నుంచి కూడా మెల్లగా ఎదుగుతూ అందరికీ అందుబాటులో బంగారం ఉండాలని ఒక ఆలోచన చేసినందుకు, ఒక ప్రయత్నం చేస్తున్నందుకు కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణకు సంబంధించి మా ప్రభుత్వం తరఫున ఈరోజు వారిని, వారిలాంటి అనేక మందిని కోరుతా ఉన్నాం. మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉంటుందో, ఈరోజు గోల్డ్ కానీ సిల్వర్ కానీ జ్యువెలరీకి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ మీరు చేస్తూ ఉన్న ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఈరోజు మా రాష్ట్రంలో తెలంగాణలోనే ఏర్పాటు చేయాలని నేను వారిని కోరుతా ఉన్నాను.
ఇక్కడ ఒక గోల్డ్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ పెట్టాలని, అది ఆల్మోస్ట్ 5 to 6 lakhs square feet లో అంటే స్టేయింగ్ ఉంటుంది, వాళ్ళకి ఫుడ్, చిన్న ఆసుపత్రి లోపల, తర్వాత వచ్చేసి ట్రైనింగ్ సెంటర్ కమ్ మ్యానుఫ్యాక్చరింగ్. దాంట్లో మనం మాక్సిమం చేసేది ఏమంటే అన్ఎడ్యుకేటెడ్ లేడీస్ కానీ జెంట్స్ కానీ, దీంట్లో ఏజ్ గురించి ఏం ప్రాబ్లం లేదు, ఏజ్ ఎంతైనా ఉన్ని ప్రాబ్లం లేదు. వాళ్ళ పని కరెక్ట్గా అంటే వర్క్ అంటే చేతులు కదలకుండా ఉంటే చాలు. ఇది రాబోయే రోజుల్లో ఇది స్టార్ట్ అవుద్ది. ఆల్మోస్ట్ 10,000 పీపుల్కి జాబు మనం దాంట్లో ఇస్తాము.